నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్.నారాయణ గారు రచించిన సారీ బ్రదర్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ యువ మాసపత్రికలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పది సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ అయి హైదరాబాద్ వచ్చిన నాకు రాము ఆ ఆఫీసులోనే పనిచేస్తున్నాడు అని తెలిసినప్పుడు నేను సంతోషించిన మాట వాస్తవమే. మా ఇద్దరిది ఒకే ఊరు, ఒకే ఎలిమెంటరీ స్కూలు, ఒకే హై స్కూలు. కాలేజీలో చేరే సమయంలోనే కాబోలు వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వటంతో దూరం అవటం జరిగింది. తర్వాత ఇన్ని సంవత్సరాలకు ఇప్పుడు ఇలా కలుసుకోవటం తటస్థించింది. చిన్నప్పుడు కలిసి చదువుకున్న వాళ్ళంతా గుర్తున్నారా అంటే చెప్పటం కష్టమే. కానీ రామం మా బాలాదూరు గ్రూపుకు రింగ్ లీడర్. మా అని ఎందుకు అంటున్నానంటే నేను కూడా అందులో సభ్యుణ్ణే కనుక. వాడు చాలా అడ్వెంచరస్ ఫెలో. ఏడో క్లాస్ చదువుతున్నప్పుడే ముందు బెంచీలో పక్కపక్కనే కూర్చునే సరోజా రుక్మిణిల జడలు కలిపి ముడివేసిన మహాఘనుడు. ఒకటి రెండు సార్లు వీడి మూలకంగా వీడికే కాకుండా నాలాంటి ఇద్దరు ముగ్గురు కూడా స్కూల్లో టీసీలు లభించే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈనాడు వాడిని చూస్తుంటే అవేమీ గుర్తుకు రాలేదు. కళ్లల్లోనూ హృదయంలోనూ చిన్ననాటి ఆత్మీయత చిలికింది. మూడు రోజుల పాటు హైదరాబాద్ అంతా ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ తిరిగాము. అప్పటికే ఓసారి అడిగాను కూడా, నీ లీలలు ఏమైనా తగ్గాయా అని. వాడు నవ్వే ఊరుకున్నాడు. పెళ్ళయిందా అడిగాను. అయింది. పిల్లలా? ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. మా ఇంటికి వెళ్దాం పదా అన్నాడు. ఇప్పుడా ఆ ఊరు బయట కొంపకి? మా శ్రీమతిని కూడా రాని, పిల్లలతో సహా ఒక ఆదివారం వస్తాం. నవ్వేసి భుజం తట్టాను. మూడు రోజుల తర్వాత ఓనాడు మా ఆఫీసర్ తన గదిలోకి లంచ్ టైంలో పిలిచాడు. వెళ్ళి ఎదురుగా కూర్చున్నాను. మీకు రామం బాగా తెలుసా అడిగాడు. ఆహా అన్నాను. ఒక్క క్షణం సాలోచనగా ఆగి, సారీ బ్రదర్, నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, అతన్ని గురించి కాస్త శ్రద్ధ తీసుకోకూడదు మీరు అన్నాడు నా మొహంలోకి చూస్తూ. ఏమైందండి అన్నాను. ఆయన మాటలు నాకు కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. అతడిని గురించి మీకేమీ తెలియదా? లేదండి, మూడు రోజులే కదా అయ్యింది నేను ఇక్కడికి వచ్చి, పది సంవత్సరాల తర్వాత చూస్తున్నాను వాణ్ణి చెప్పాను. ఆయన చిన్నగా నవ్వాడు. మీకు ఆయన మిత్రుడు, నా మీద మీకున్న గౌరవం తగ్గకుండా అతన్ని గురించి మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అన్నాడు కాస్త మాటల్లో ఇబ్బంది పడుతూ. మీరు చెప్పింది నిజమైనప్పుడు మిమ్మల్ని అపార్థం చేసుకునే ప్రశ్నే రాదు. చాలా తూచి తూచి చిన్నగా అన్నాను. రామం చెడిపోయాడు అన్నాడాయన. అంటే తాగుతాడు. ఓ సంతేనా? చెడ తిరుగుతాడు కూడా.
వివరంగా చెప్పండి. చెప్పాలంటే కష్టంగానే ఉంటుంది. రోజుకొక అమ్మాయిని రకరకాల బట్టల మీద మోజున్నవాడు మార్చినట్టుగా మారుస్తూ ఉంటాడు. ఆ పైన చతుర్ముఖ పారాయణం సరే సరి అన్నాడాయన బరువు తీరినట్టుగా నవ్వి. నేను మాట్లాడలేకపోయాను. రామం గుణం నాకు తెలిసిందే కనుక ఆయన చెప్పిన దాన్ని పూర్తిగా కొట్టేయాల్సిన అవసరం లేదనే అనిపించింది. మూడు గంటలప్పుడు నా కొలీగ్ శాస్త్రి క్యాంటీన్కు నన్ను లాక్కు వెళ్ళి రామం విషయం మొదలుపెట్టాడు. సారీ బ్రదర్, మా వంతు అయిపోయింది, మేం చెప్పాల్సిందేదో చెప్పేశాం. కానీ అతగాడు మా మాటలకు ఏమాత్రం విలువ ఇవ్వలేదు. కనుక మీరైనా ప్రయత్నించండి. సాటివాడు మనవాడు అనే మమకారంతో చెడిపోతున్నాడనే బాధతో ఇదంతా చెప్పాల్సి వస్తుంది అన్నాడు. అంతగా పాడైపోయాడా రాము? పాడైపోతున్నావు అంటే అతడు అంగీకరించడు. నేను జీవితాన్ని అనుభవిస్తూ ఉంటే మీరంతా ఎందుకు ఏడుస్తారు అంటాడు నవ్వాడు శాస్త్రి. సాయంత్రం ఐదవుతూ ఉండగానే ఇంటికి పోయేటందుకు రామం నా సీటు దగ్గరకు వచ్చాడు. ఇంతమంది ఇలా చెప్తున్నప్పుడు మిత్రుడిగా నా కర్తవ్యం గుర్తుకొచ్చింది. అందుకే వాడి ఇంటికి వెళ్ళి వాడి పరిస్థితుల్ని గమనించి తీరాలనిపించింది. అరే రామం, మా ఇంటికి రా మా ఇంటికి రా అని అంటుంటివి కదా, ఇవాళ వెళ్దాం పదా, నాకు ఏ ఎంగేజ్మెంటు లేదు అన్నాను. వాడు పక్కున నవ్వాడు. సారీ బ్రదర్, నాకు ప్రోగ్రాం ఫిక్స్ అయిపోయింది. మా శ్రీమతిని సినిమాకి తీసుకువెళ్తానని ప్రామిస్ చేశాను. ఎండలు మండని వానలు కురవని, ప్రామిస్ ప్రామిసే అన్నాడు. అఫ్కోర్స్ నువ్వు కూడా సినిమాకి వస్తాను అంటే చెలో అన్నాడు. వాళ్ళిద్దరి నడుమ నేను దేనికి, ఓకే క్యారీ ఆన్ అన్నాను. వాడు ఆ మాటలు ఎంత సిన్సియర్గా చెప్పాడనిపించింది. అన్ని దుర్గుణాలున్నవాడు పెళ్ళాన్ని సినిమా కూడా తీసుకువెళ్తాడా ఏమో. మర్నాడు ఈ మాటని మా కొలీగ్ వాసుతో అంటే రామం విషయం వచ్చినప్పుడు దానికి అతడు నవ్వేసి, ఏ పెళ్ళాన్ని తీసుకువెళ్తున్నాడో చెప్పాడా మీకు అన్నాడు. నేను నోరు తెరిచిన మాట వాస్తవమే. రామం గురించి ఆఫీసులో అంతా ఎంత చెడ్డగా చెప్పుకోవాలో అంతగానో చెప్పుకుంటున్నారు. నా మనసు చాలా బాధపడింది. అంతకంటే కూడా నన్ను బాధించింది రామం మిత్రుడినైన నన్ను ప్రతివాడు జాలిగా పలకరించటం, పరామర్శించటం, ఆ పైన వాడిని గురించి నాలుగు సానుభూతి వాక్యాలు పలకటం, నన్ను అతగాడికి చెప్పి బాగుపరచమనటం. నాకు వాళ్ళ ధోరణి విసుగు కోపం కూడా కలిగిస్తుంది. వాడికి నేనేమైనా తోడబుట్టిన వాడినా? ఎవడెట్లా పోతే నాకేం, మధ్యలో నేనెందుకు తలదూర్చాలి? మరొక ఆలోచన మనసు నిలవటం లేదు. నిజంగా చెడిపోతున్నప్పుడు పెద్దవాడిగా, మిత్రుడిగా, ఆత్మీయుడిగా రామం ఇది నీకు తగదురా అని చెప్పి బాగుపరచడంలో తప్పులేదేమో అనిపించింది. వాడు బాగుపడితే అంతకుమించి కావాల్సిందేముంది? అందుకే మా ఆవిడ రాగానే తను తీసుకుని వెళ్ళి నేను వాడితో ముందు గదిలో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే ఆవిడగారు లోపల రామం భార్య దగ్గర వాడి గుట్టుమట్టులన్నీ లాఘవంగా లాగగలదని నా ఆశ.
ఆవిడగారు పుట్టింటి నుండి విచ్చేయటానికి ఇంకా ఎంత లేదన్నా నాలుగు రోజులు పడుతుంది. పట్టని అంతగా చెడినవాడు ఈ నాలుగు రోజుల్లో ఇంకా కొత్తగా చెడేదే ఉంది. ఆ సాయంత్రం శేఖరం రోడ్డు మీద కనపడితే ఒంటరిగా తిరుగుతున్న నేను అతన్ని పలకరించాను. ఇద్దరం కాఫీ తాగాము. మా మాటల్లో రామం ప్రసక్తి తప్పనే లేదు. సారీ బ్రదర్, నాదొక్క సలహా, మీరు త్వరపడి అతడి విషయాల్లో వేలు పెట్టబోకండి. అతడిప్పుడు ఒకళ్ళు చెప్తే వినే స్టేజ్లో లేడు. మీ మాట అయినా సరే, మీరు అతడికి మిత్రులే కావచ్చు, వింటాడనే నమ్మకం నాకు లేదు. అలాంటి లేని నమ్మకంతో మనం ఏదో నీతులు చెప్పబోయి అభాసు పాలవటం తెలియగల వాళ్ళ పని కాదు అన్నాడు. నిజమే, అతడు చెప్పింది కరెక్టే. ఏవో లేనిపోని ఉపదేశాలు చెప్పి వినకపోగా స్నేహాన్నే చంపేసుకోవటం దేనికి? ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు? ఉన్నట్టుండి రాము మర్నాడు ఆఫీస్కి రాలేదు. కాస్త లేటుగా వస్తాడని అనుకున్నాను, కానీ వాడు రాకపోవటాన్ని నేను అంతగా పట్టించుకోలేదు. అయితే శాస్త్రి నన్ను వదలలేదు. సారీ బ్రదర్, నాతో ఓసారి వస్తారా అన్నాడు మధ్యాహ్నం రెండు గంటలప్పుడు. లేచి బయటకు వచ్చాను. మీకు మా మీద ఎలాంటి దురభిప్రాయము ఉండకూడదనే సదుద్దేశంతో ఓ చిన్న మాట చెప్పి వెళ్దామని వచ్చాను. మేమేదో మీ రామం మీద కూడగట్టుకున్న దుష్ప్రచారం చేస్తున్నామని మీరెక్కడ అపోహపడతారోనని మా భయం అన్నాడు. అబ్బెబ్బే, అలా ఎందుకు అనుకుంటాను? మీరేమన్నా శత్రువుల వాడికి? ఇబ్బందిగా అతడి మొహంలోకి చూస్తూ అన్నాను. మనం ఎవరమైనా వాడి సౌభాగ్యమే కదా కోరుకునేది అన్నాను. కృతజ్ఞుణ్ణి అన్నాడు శాస్త్రి. సరే, ఇంతకీ అసలు సంగతి చెప్పండి అన్నాను. మీరు బి సెక్షన్కి వెళ్ళి సరోజ ఈరోజు ఆఫీస్కి వచ్చిందేమో అడగండి. ఆమె రాలేదు అంటే రామం ఎందుకు రాలేదో తెలిసిపోయినట్టే అన్నాడు. రామం మీద నాకు గొంతు వరకు కోపం వచ్చిన మాట వాస్తవమే. ఈ ప్రపంచంలో ఇలా నీతులు చెప్పి మరొకరు వేలెత్తి చూపే వాళ్లల్లో ఎంతమంది నిజాయితీ పరులు, ఎంతమంది సన్మార్గంలో నడుస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. నేనెవరిని మాంసం తినద్దని అనను. ఒకరికి ఒక విషయం మీద బోధించడం నా నైజం కాదు. కానీ ఇలా మాంసం తింటున్న వాళ్లను బొమికలు మాత్రం మెళ్ళ వేసుకుని తిరగద్దు అంటాను. రామం బహిరంగంగా ఇంతమంది నోళ్లల్లో పడి నానాల్సిన అవసరం లేదు. రామానికి బుద్ధి చెప్పాల్సిందే. ఒక వయసు వచ్చి పెళ్ళాం ఉన్న అందమైన గృహంలో పిల్లలనే దీపాల్ని కూడా వెలిగించుకుని ఇంకెందుకో ఈ వెధవ తిరుగుళ్ళు. సారీ బ్రదర్ అంటూ శాస్త్రి నా ఆలోచనకు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయాన్నే రామాన్ని మొట్టమొదటిసారిగా చూస్తూనే, ఇవాళ శనివారం, మీ ఇంటికి సాయంత్రం వస్తున్నాను, మా చెల్లాయిని మంచం భోజనం లాంటి టిఫిన్ చేయమను అన్నాను వాడి భుజం మీద చేతులు వేస్తూ.
వాడు పక్కున నవ్వాడు. సారీ బ్రదర్, వెధవ సెలక్షన్ నువ్వును. ఇవాళ మధ్యాహ్నం మా శ్రీమతి గారు గోల్కొండలో ఆవిడ గారి అమ్మగారింటికి వెళ్తున్న వారులు. రహస్యం ఎవరితోనన్నా నోరు జారేవో, మూడో నెలలోగా పుట్టింటికి వెళ్ళి రావటం రివాజుట కన్ను కొట్టెల్లా చెప్పాడు. ఊరి భడవా, అంతేనా లేక ఏ సుందరితోనైనా ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిందా సాయంత్రానికి? ఎలా అడగగలను? నేను తేరుకునేటప్పటికీ కొద్ది క్షణాలు హరించుకుపోయాయి. తేరుకుని కంగ్రాచులేషన్స్ రా అన్నాను. Thank you అన్నాడు. ఇన్ని ఏడుపులతో కూడా సంసారాన్ని సరిగ్గానే ఈదుకొస్తున్నాడు అంటే ఒరే రాము, నీకు హ్యాట్స్ ఆఫ్ రా అనుకున్నాను. అసలు వీడిని గురించి సరైన సమాచారం మనకు అందాలి అంటే ఆయన గారి శ్రీమతి నుండే పొందాలి. ఆల్ రైట్, రామం మధ్యాహ్నం పెళ్ళాన్ని పుట్టింటికి పంపేటందుకు గాను అర్ధరోజు సెలవు పెట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత గంటకు నాకెందుకో అనుమానం వచ్చి బి సెక్షన్కి వెళ్ళి సరోజ ఉందేమోనని చూశాను. సరోజా లేదు. నాకు నవ్వు వచ్చింది. రామం మీద నా చెడిపోయిన మనసును బాగుపరచటం చాలా కష్టమైన పనే. శనివారం అవటంతో సాయంత్రం గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొచ్చాను. తర్వాత ఏం చెయ్యాలో తెలియలేదు. ఏదైనా సినిమాకి వెళ్దాం అనిపించింది. సూర్యుడు పడమటి కొండల వెనక్కి జారిపోతున్నాడు. చలిగాలి అదును కోసం చూస్తున్నట్లుగా ఆగి అవకాశాన్ని ఉపయోగించుకుని బయటకొచ్చింది. ఇంకొక పావు గంటలో సినిమా ప్రారంభమవుతుంది. నేను త్వర త్వరగా అడుగులు వేశాను జనాన్ని తప్పుకుంటూ. సినిమా హాలుకు చేరుకునేసరికి ఎదురుగ్గా రాము, అతడి పక్కగా ఓ అందమైన యువతి. నాకు తల తిరిగిపోయింది. పెళ్ళాన్ని పుట్టింటికి పంపి ఇంకా కొద్ది గంటలైనా కాలేదు, అప్పుడే మరొకదాన్ని వేసుకుని రోడ్లెంబడి తిరగటమా? నాకు రామం అంటే అసహ్యం వేసింది. కోపంతోనూ బాధతోనూ ముక్కుపుటాలు అదరసాగాయి. అక్కడ నిల్చోటమే తప్పన్నట్లుగా వెనక్కు తిరగబోయాను. కానీ అంతలోకి వాడు నన్ను చూడనే చూశాడు. అరే వెధవాయ్, కమాన్, బుకింగ్ తెరుస్తున్నారు, టిక్కెట్లు పట్టుకొస్తాను కానీ ఇక్కడ నిల్చో అంటూ అప్పుడే తెరిచిన బుకింగ్ దగ్గరకు పరిగెడుతున్నట్టుగా వెళ్ళాడు. ఓ క్షణం విసురుగా వాడి వంక చూశాను. వెళ్ళిపోదామా అనిపించింది. మరు క్షణంలోనే ఇంకో ఆలోచన మనసులో మెరుపులా మెరిసింది. ఇదే నాకు చేతికి అంది వచ్చిన అవకాశమేమో అనిపించగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ వన్నెల విసినకర్ర ముందు నిలబడ్డాను. ఇదే అదను అనుకుంటూ, అమ్మడు నువ్వెవరో నాకు తెలీదు, మీ నాన్నెవరో మీ అమ్మ ఎవరో తెలీదు, నువ్వు చదువుకున్నావో లేదో కూడా తెలీదు, అంతకు మించి నీకు లోక జ్ఞానం ఉన్నదో లేదో నాకు తెలీదు. వాడికేం మగవాడు, ఎట్లా తిరిగినా చెల్లుబడి కాగలిగినవాడు. కానీ నువ్వు ఆడదానివే, ఇప్పటికి కాకపోతే మరొక మగ మనిషికి అర్ధాంగిగా వెళ్ళి సంసారం ఈదవలసిన దానివి, నీకిదేం బుద్ధి అన్నాను. ఆ మాటలు అంటూ ఉంటే మనసులో అనిపించింది, దీని దుంప తెగ అలా అమాయకంగా జీవితంలో వంటిల్లు భర్త తప్ప తెలియని ఆడదానిలా మొహం పెడుతుంది. ఊహు, కాస్త కంఠం హెచ్చించి నాలుగు అబద్ధాలైనా చెప్పి భయపెట్టక తప్పదు అనుకున్నాను.
ఆ నీకు వీడొక్కడే తెలిసిన వాడేమో, నాకైతే తెలియదు. కానీ వాడికి మాత్రం నువ్వు ఒక్కదానివే కాదు, లక్షలు లక్షలున్నారు. ఆఫీసులో సరోజ ఉంది, వాడింటి వెనక వీధిలో పంకజాక్షి ఉంది, ముందు వీధిలో కామాక్షి ఉంది, వాళ్ళ ఊళ్ళో నీలవేణుంది, లాడ్జీల్లో రోజుకు ఆడదుంది. వాడు రాత్రికి ఒక వీధి భాగవతం ఆడుతూ ఉంటాడు. వాడు వాళ్ళ నాన్నకొక్కడే కొడుకు, వాడి పెళ్ళాము వాళ్ళ నాన్నకొక్కతే కూతురు. వాళ్ళ కట్టుకుపోయినంత ఆస్తుంది. అంతేకాదు వాడికి ఒంటి నిండా రోగాల పుట్టుంది. కనుక అన్నీ తెలుసుకుని మసలుకో, బుద్ధి తెచ్చుకుని బ్రతుకు. మంచివాడు అనుకున్న ఒక మగవాణ్ణి చూసి వాడి చేత మూడు ముళ్ళు వేయించుకుని హాయిగా జీవించు. ఆ మాట అంటూనే ఉన్నాను. టిక్కెట్లు దొరికినట్టే ఉంది. మహా హుషారుగా ఎగురుకుంటూ వస్తున్నవాడు నాకంట పడనే పడ్డాడు. ఇక నేను అక్కడ ఉండటం శ్రేయస్కరం కాదనిపించింది. తల తిప్పుకుని ఒడివడిగా బయటకు పరిగెత్తాను. అరే గాడిద, రాత్రి దాన్నేమిట్రా అన్నావుట? కుమ్మేందుకొస్తున్న ఆంబోతులా మీద మీదకొస్తున్నాడు రామం. మర్నాడు నేను ఉదయం ఆఫీసులో కాలు పెడుతూ ఉండగానే నాకు తెలుసు వాడు అలా వస్తాడని, అందుకనే నా జాగ్రత్తలో నేనున్నాను. అనటమేమిట్రా, ముఖం వాచేలా చీవాట్లు పెట్టాను అన్నాను ముసిముసి నవ్వులతో. నీ బొంద పెట్టావు, అదే నా పెళ్ళాంరా. గోల్కొండకు రిజర్వేషన్ దొరక్క ఊరికి వెళ్ళలేదు, బోరుగా ఉన్నదంటే సినిమాకి తీసుకొచ్చాను అన్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.